నడుము నొప్పి సమస్య చిన్న వయసే ఉంటుంది, నడుము నొప్పి అంటారు. ఎక్కడికైనా వెళ్దాము అంటే కూడా నాకు నడుము నొప్పి అంటారు. నాకు చాలా రోజులుగా ఈ నడుము నొప్పి చాలా ఇబ్బంది పెడుతుంది అంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళానండి, బెడ్ రెస్ట్ చెప్పేశారు కొద్ది రోజులు అని చెప్తారు. ఇలాంటి సమస్యలన్నీ మనమై మనం కొని తెచ్చుకున్నవే. ముందు నుంచి మనము యోగ సాధన రెగ్యులర్ గా అంటే అట్లీస్ట్ మనం ఒక హాఫ్ అన్ అవర్ కానీ థర్టీ మినిట్స్, ఫార్టీ మినిట్స్, ఒక ట్వంటీ మినిట్స్ ఇలా ఏ టైం కుదిరితే ఆ టైము కొద్ది కొద్దిగా మనకు బాడీకి వ్యాయామం అలవాటు చేసుకుంటూ ఉంటే కనుక ఇలాంటి సమస్యలు రావు తెలుసా. సరే, సమస్యలు వచ్చేసింది, ఏం చేస్తాం ఇప్పుడు? సమస్యలు వచ్చేసిన తర్వాత కూడా ఈజీగా తగ్గించుకునే మార్గాలు యోగాలో ఉన్నాయి కదా, ఎందుకు కంగారు పడతాము? కంగారు ఏమీ అవసరం లేదు. చాలా ఈజీగా సింపుల్గా మనకు లోయర్ బ్యాక్ పెయిన్ తగ్గడానికి, మిడిల్ బ్యాక్ పెయిన్ తగ్గడానికి, థొరాసిక్ బ్యాక్ పెయిన్ తగ్గడానికి, కంప్లీట్ బ్యాక్ మజిల్స్ స్ట్రెంగ్త్ అవ్వడానికి సింపుల్ సింపుల్గా చేసే ఇంట్లోనే మనం శవాసనాలు చేసే యోగా ప్రాక్టీసెస్ ఆసనాలు ఇప్పుడు నేను చూపిస్తాను. అవి రెగ్యులర్గా చేయండి. అసలు నా నడుము నొప్పి ఎలా ఉందో ఎలా ఉండేదో గుర్తులేదు అని చెప్తారు, అంత తొందరగా తగ్గిపోతుంది అనమాట. రెగ్యులర్ ప్రాక్టీస్ లో ఉంటారు కదా మా స్టూడెంట్స్ అందరూ అంటారనమాట, మేడం నేను ఒకప్పుడు మీ దగ్గర బ్యాక్ పెయిన్ తోటి జాయిన్ అయ్యాను మేడం, మొన్న ఎవరో చెప్తూ ఉన్నారు నాకు బ్యాక్ పెయిన్ ఉంది అని, అప్పుడు దాకా నాకు బ్యాక్ పెయిన్ ఉండేది అని కూడా మర్చిపోయాను అని చెప్పి. అలాంటి ఎక్స్పీరియన్సెస్ అన్ని మనం యోగాలోకి వచ్చిన తర్వాత మనకు కూడా వస్తాయి. ఎందుకంటే యోగా అంటేనే ప్రకృతి మనకు అందించిన అది ఒక వరం. మనం ఎలా ఆలోచిస్తే అలానే అవుతాము అని చెప్తారు. మనం ఎలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అలానే అవుతాము, అంటే అంత ఫిట్గా అవుతాము అని అర్థం కదా. సో బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఏం కంగారు పడకండి, నేను సింపుల్ గా ఒక త్రీ ఫోర్ సీక్వెన్సెస్ చూపిస్తాను, అవి ప్రాక్టీస్ చేసుకోండి. తొందరగా బ్యాక్ పెయిన్ తగ్గిపోతుంది, రిలాక్సింగ్ గా ఉంటుంది. చేద్దామా? చూడండి, లయింగ్ పొజిషన్ లో శవాసనాలు ఎలా చేయాలో చూపిస్తాను, ఓకేనా? ఇలా శవాసనాలు రిలాక్సింగ్ గా మనము శ్వాసను గమనిస్తూ కొద్దిసేపు శరీరాన్ని విశ్రాంతి చేయాలి. ఒకవేళ మీకు ఈ పొజిషన్ కష్టంగా ఉందనుకోండి, కొంతమందికి డైరెక్ట్ గా శవాసనాలు పడుకోవడం కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది, అంత నడుము నొప్పి ఉంటుంది. అప్పుడు ఒక చిన్న పిల్లో కానీ మెత్తగా ఉన్న పిల్లో, అంతే ఇంతే ఎత్తు ఉండాలన్నమాట. లేదు అంటే ఒక టర్కీ టవల్ని ఇలా నడుము కింద పెట్టేసుకోండి, అప్పుడు చేయగలుగుతారు, ఇలా ఉండగలుగుతారు. ఆ తర్వాత మెల్లగా లెగ్స్ ను ఫోల్డ్ చేసుకోండి. హ్యాండ్స్ చూడండి, ఇలా చక్కగా షోల్డర్ లెంత్ కి స్ట్రెచ్ చేసేసాను అనమాట. ఇప్పుడు రైట్ కి లెఫ్ట్ కి ట్విస్ట్ చేసుకోండి, లెగ్స్ మెల్లగా ట్విస్ట్ చేసుకోండి. ఇక్కడ ఏమవుతుంది, లోయర్ బ్యాక్ మజిల్స్ అంతా కూడా బాగా స్ట్రెచ్ అవుతాయి, స్ట్రెంగ్తన్ అవుతాయి. ఇలా ఒక టెన్ టైమ్స్ చేసిన తర్వాత కొద్దిసేపు ఆగండి.
ఈ లోయర్ బ్యాక్ మజిల్స్ అంతా కూడా రిలాక్స్ అవుతాయి అన్నమాట. బ్యాక్ పెయిన్ తగ్గడానికి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత లెగ్ మీద లెగ్ పెట్టండి. రైట్ చేశాను కదా నేను, మీరు లెఫ్ట్ కూడా ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ సీక్వెన్స్ చూపిస్తున్నాను. లెఫ్ట్ లెగ్ మీద రైట్ లెగ్ పెట్టాను అనమాట. ఇప్పుడు మెల్లగా ఇలా డౌన్ చేసి చూసారా, నడుము మజిల్స్ మొత్తము స్ట్రెచ్ అయ్యాయి. ఇలా కొద్దిసేపు ఒక ఐదు సెకండ్ల నుంచి పది సెకండ్లు ఉన్నారనుకోండి. ఇప్పుడు ఏమవుతుంది, అప్పర్ లంబార్ అంటారు కదా, లంబార్ మజిల్స్ దగ్గర చక్కగా నడుము నొప్పి ఉన్నాక తగ్గిపోతుంది. లంబార్ మజిల్స్ అన్ని కూడా చాలా స్ట్రెంగ్తన్ అవుతాయి. సెంటర్. తర్వాత చూడండి, ఇదే ప్రాక్టీస్ అదర్ సైడ్ కూడా చేయండి. ఓకేనా? ఇలా కంప్లీట్ గా కింద వరకు, స్టార్టింగ్ లో కింద వరకు రాలేదని కంగారు పడద్దు. ఇలా ఇక్కడ వరకే వచ్చింది అనుకోండి, మజిల్ ఫ్రీ అయ్యే కొద్దీ మీకు కింద వరకు వచ్చేస్తుంది అనమాట. సెంటర్. ఇప్పుడు మన చెస్ట్ బ్యాక్, థొరాసిక్ మజిల్స్ దగ్గర ఉన్న బ్యాక్ పెయిన్ కూడా తగ్గాలి, కంప్లీట్ గా తగ్గాలి. బ్యాక్ పెయిన్ వంగినా వస్తుంది, అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా మనకు ఇంకొక ప్రాక్టీస్ ఉంది. నేను చెప్పాను కదా మీకు ఒక టూ త్రీ వేరియేషన్స్ నేర్పిస్తానని. థర్డ్ వేరియేషన్ చూడండి, మెల్లగా లెగ్స్ ని ఇలా ముందుకు స్ట్రెచ్ చేస్తాం, హ్యాండ్స్ ని పైకి చెస్ట్ లెవెల్లో పైకి నిటారుగా ఉంచి అప్పర్ బాడీని రైట్ కి then left కి. ఓన్లీ గమనించండి, ఓన్లీ అప్పర్ బాడీని మాత్రమే ట్విస్ట్ చేస్తున్నాను. ఇలా చేసినప్పుడు థొరాసిక్ పైన పైన మనకు బ్యాక్ పెయిన్ అంటారు కదా, షోల్డర్స్ దగ్గర బ్యాక్ పెయిన్ ఇలా చేసేపు మెయింటైన్ చేయండి. షోల్డర్స్ దగ్గర బ్యాక్ పెయిన్ కూడా తగ్గిపోతుంది, రిలాక్సింగ్ గానే ఉంటుంది. అసలు ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే చాలా అంటే చాలా రిలాక్సింగ్ గా అనిపిస్తుంది అనమాట. మలబద్ధకంతో బాధపడుతూ ఉంటారు, పొట్టంతా రాయిలా బిగించేసినట్టు ఉంది అంటారు, గ్యాస్ ప్రాబ్లం తోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. దీని ద్వారా ఛాతీ మంట, గొంతులో మంట కూడా వస్తూ ఉంటుంది కదా. దీనికి మనము ఇంట్లోనే స్టార్ట్ చేయాల్సిన సింపుల్ టెక్నిక్ చెప్తాను. వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. ఆ వాటర్ ఎలా తీసుకోవాలి? నిద్ర లేవంగానే one one and half litre water తాగేసి వాష్రూమ్కి ట్రై చేయండి. ఖచ్చితంగా మనకు పొట్టలో పేగుల మీద ప్రెషర్ వచ్చి స్టూల్ పాస్ అయిపోతుంది. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నుంచి మధ్య మధ్యలో ఒక గంటకి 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 ఒక్కొక్క గ్లాస్ వాటర్ తీసుకుంటూ ఉండండి. మళ్ళీ సాయంత్రము ఐదు నుంచి ఆరు గంటల్లోగా పొట్ట ఎంటీగా ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ ఒక వన్ లీటర్ వాటర్ తాగేసి మళ్ళీ వాష్రూమ్ ట్రై చేయండి. ఇలా చేస్తూ ఉంటే అసలు కాన్స్టిపేషన్ ప్రాబ్లం మనకు రాదండి. దీంతో పాటుగా ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కూడా తింటూ ఉన్నారనుకోండి, కంప్లీట్ గా త్రీ టు ఫోర్ లీటర్స్ వాటర్తో పాటు ఖచ్చితంగా మలబద్ధకం సమస్యని తగ్గించేసుకోవచ్చు.